అడవి తల్లి పరవశించే ఆటలమ్మవో, దుక్కుతున్న జలపాతం అడవి పైన మంటలలో ఆత్మశక్తివో బహుజన బతుకమ్మవో.
ఓకే, బహుజన bathukamma కార్యక్రమంలో ఈరోజు మూడవ రోజు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తిరగడానికి సిద్ధపడి బహుజన bathukamma నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఇది మూడవ రోజుగా నకిరేకల్ దగ్గర శాలిగౌరారం మండలం ఊట్కూరు గ్రామంలో బహుజన ఆడబిడ్డలందరి మధ్యన ఆడుకోవడానికి ఇక్కడ కదిలి వచ్చింది. మీ అందరికీ తెలిసిందే, ఈసారి తీసుకున్నటువంటి నినాదం ప్రకృతి, స్త్రీలు, bathukamma. ప్రకృతిని స్త్రీలతో పోలుస్తారు. ప్రకృతిని ఎంత కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందో స్త్రీలను కూడా అంతే కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యాచారాలు, అనేక రకాల హింసలకు వ్యతిరేకంగా అదేవిధంగా ప్రకృతిని కాపాడుకోవాలని ఈ నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయడానికి సిద్ధపడింది ఈసారి బహుజన bathukamma. అంతేకాకుండా దామగుండంలో జరుగుతున్నటువంటి రాడార్ స్టేషన్కి నిరసనగా బహుజన bathukamma అక్కడి దాకా వెళ్ళాలని కూడా నిర్ణయించుకుంది. ఇక్కడ మూసీ ప్రక్షాళన చేస్తామని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ పైన దామగుండం ప్రాంతంలో జరుగుతున్నటువంటి విధ్వంసం అది ఆపలేకపోతే మూసీ ప్రక్షాళన కూడా జరగదు అనేటువంటి విషయం కూడా అందరము తెలుసుకోవాల్సినటువంటి విషయం. అందుకే ఇది హైడ్రా ద్వారా హైదరాబాద్ చెరువులను, కుంటలను రక్షిద్దామని చెప్పేసి ఏ రకంగానైతే ప్రభుత్వం తీసుకుందో నిర్ణయం, అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి చెరువులను, కుంటలను, వాగులను, వంకలను, గుట్టలను, మన అడవులను కాపాడుకోవడానికి కూడా ప్రజల భాగస్వామ్యాన్ని కోరుతూ ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని బహుజన bathukamma తెలియచేస్తుంది. ఇది ఉత్సవమే కాదు, ఉద్యమం అంటే చాటుతూ ముందుకు సాగుతున్నటువంటిది బహుజన bathukamma. నవధాన్యాలకు పూలతో స్వాగతం ఇచ్చేటువంటి పండుగగా, శ్రమజీవుల సంస్కృతిని ఎత్తిపట్టేటువంటి పండుగగా, బహుళ పంటల్ని మనం స్వాగతం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసేటువంటి పండగగా, పర్యావరణ విధ్వంసాన్ని వ్యతిరేకిస్తూ ఉంటున్నటువంటి పండగగా ఇది బహుజన సంస్కృతిలో భాగంగా జరుగుతున్నటువంటిది అని తెలియజేస్తుంది బహుజన bathukamma. అందుకోసం ఈ ఉత్సవంలో ఇందులోనే కాదు, ఇది ఉద్యమం అంటూ సాగుతున్నటువంటి ఈ మహోద్యమంలో అందరం కూడా భాగస్వాములు కావాలని మరొకసారి బహుజన bathukamma తెలియచేస్తుంది. జై బహుజన bathukamma, జై జై తెలంగాణ.